అందరికీ నమస్కారం మాస్టర్స్. ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ అమీర్పేటలో ఎంతోమంది యువత ఉంటారు. దేశంలోని నలుమూల నుంచి ఎంతోమంది యువత అక్కడికి వస్తూ ఉంటారు. అలాంటి వారికి ఎవరైనా సరే ఆ ఎస్ఆర్ నగర్ వేదికగా గురుస్థాన్ ఉంది మనకి. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అందుబాటులో ఉంటుంది. మెడిటేషన్ చేసుకోవచ్చు. అలాగే అక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి మధ్యాహ్నం రాత్రి గురుప్రసాదం పేరుతో అన్న వితరణ సేవ కూడా చేస్తున్నాము. మరి వన్ డే వర్క్షాప్స్ ప్రతి సండే, ప్రతి నెల మొదటి ఆదివారం వన్ డే వర్క్షాప్స్, ఇరవై ఒక్క రోజులు ధ్యాని భవ తరగతులు, ఆన్లైన్ జూమ్ తరగతులు, ఇలా ఎన్నో రకాలుగా యూత్కి సైంటిఫికల్గా వెళ్ళే రీతిలో ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉంటాయి. మరి మనకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ జ్ఞానాన్ని, ఆ ధ్యానాన్ని తెలియజేద్దాం. Thank you, thank you so much.